మా సిస్టమ్ ద్వారా వీడియోని, ఈ కుర్చీని ఎలా యూజ్ చేయాలో చూడండి. మా సిస్టమ్ ద్వారా పెట్టాం. మా సిస్టమ్ చూడండి, మా సిస్టమ్ మొత్తం computer, laptop, C P U, monitor, computer system మొత్తం ఇలా పెట్టుకున్నాం మేము. దీనికోసమే ఈ చైర్ని మేము పర్చేస్ చేసాం అమెజాన్లో. చూస్తున్నారు కదా, అందరూ కూడా మంచిగా ఆన్లైన్ని యూజ్ చేసుకోవాలి. ఆన్లైన్ ద్వారా కూడా మనం ఎర్నింగ్ చేసుకోవచ్చు. ఇక మేమైతే మళ్ళీ మొన్న మొన్నే మన వన్ ఇయర్ నుంచే జాబ్ చేస్తున్నాం మేము. ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ నుంచి కనుక సిస్టమ్ మొత్తం మేము తెప్పించుకున్నాం. ఈ చైర్ కూడా ఈరోజు తెప్పించాం అమెజాన్ దసరా ఆఫర్స్లో. ఇది మొన్నటిదాకా కూడా నాలుగు వేల రెండు వందల రూపాయలు, నాలుగు వేల ఐదు వందలు, ఆరు వందలు అనేసి కనీసం ఒక రెండు వందలు రెండు వందలు మూడు వందలు తగ్గించారు అంతే. వాళ్ళు చెప్పినంత ఆఫర్లు ఏమీ లేవు, వాళ్ళు అన్నంత ఫ్రీ తక్కువ ధరలు ఏమీ లేవు. కనుక జాగ్రత్త చూసి కొనుక్కోండి. అమెజాను, ఫ్లిప్కార్టు, తర్వాత మీషోల్లో రేట్లు వాళ్ళు తక్కువ అన్నారంటే దాని క్వాలిటీ కూడా చూసుకోవాలి. క్వాలిటీ మీద కూడా బేస్ అయి ఉంటుంది. పర్లేదు, ఇదైతే మాకు సాటిస్ఫాక్షన్. నాలుగు వేల రెండు వందలకి బాగానే ఉంది, క్వాలిటీ కూడా మాకు నచ్చింది. ఈరోజే తెప్పించాం, బాగా పర్లేదు. ఏ వెయిట్ గేట్ అంతా కూడా మేము చూసాం, చాలా బాగుంది చైరు. ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా అమెజాన్ వెబ్సైట్ ద్వారా తెప్పించుకోండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదిగోండి మా సిస్టమ్ దగ్గర టైర్ అది అడ్జస్ట్మెంట్ బాగానే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మా computer chair. Da Arban company is best and cheap and best chair. Okay friends, ఇది మీకు నచ్చినట్లయితే మీరు కూడా దీన్ని తెప్పించుకోవచ్చు. అది కేవలం కంప్యూటర్ చైర్ అనే కాదు, మనం గేమ్స్ అవి కూడా ఆడుకోవచ్చు. గేమింగ్ చైరు, మళ్ళీ దానికోసం గేమింగ్ చైర్ ఏంటి, మళ్ళీ దానికి డబ్బులు వేస్ట్గా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇది కొనుక్కుంటే దానికి దీనికి రెండింటికి వాడుకోవచ్చు. గేమింగ్ చైర్ అంటే ఏముండదు, మొత్తం గాలి ఆడకుండా మొత్తం కవర్ చేసేసి రంగురంగులు ఎరుపు తెలుపు రంగురంగులు పెట్టి పెడతాడు. అది గేమింగ్ చైర్ అని పేరు పెడతారు. ఏం అవసరం లేదు, ఇదే గేమింగ్ కూడా వాడుకోవచ్చు, ఏదైనా వాడుకోవచ్చు. దాని గేమింగ్ చైర్ అని పేరు పెట్టి పదివేలు తొమ్మిది వేలు వాడు బిల్లులు వేస్తూ ఉంటాడు. కనుక మీరు ఏదైనా ఇది కూడా గేమింగ్ చైర్ కింద వాడుకోవచ్చు, కంప్యూటర్ చైర్ కింద కూడా వాడుకోవచ్చు, అంతే. దానికి స్పెషల్గా గేమింగ్ చైర్ అనే ముద్ర ఏమి ఉండదు. గేమింగ్ చైర్ అంటే ఏం లేదు, మొత్తం స్పాంజ్తో కప్పేసి పైన ఏమో నలుపు ఎరుపు పసుపు రంగురంగులు ఇచ్చేస్తాడు. కానీ దీనికన్నా ఎయిర్ మన స్వెట్ ఆడడానికి, ఎయిర్ ఆడడానికి మంచిగా ఎలాస్టిక్ క్లాత్ ఇచ్చాడు. దానికి అది కూడా ఉండదు, మొత్తం మూసేసి ఉంటుంది, చెమట పడుతుంది గాలి ఆడకపోతే.
ఏదో ఏసీ రూములో పెడతారనిపిస్తారు కానీ ఎక్కడైనా సరే గాలి ఆడాలా, ఆడితేనే మనకి బాగా హెల్తీగా ఉంటుంది, మంచిగా ఉంటాయి ఐటమ్స్. కనుక గేమింగ్ చైర్కి మళ్ళీ ప్రత్యేకంగా డబ్బులు పెట్టుకోకండి, వేస్ట్ చేసుకోకండి. ఇదే చైర్ గేమింగ్ కూడా వాడుకోవచ్చు, దానికి స్పెషల్ ఏమి ఉండదు. వాళ్ళు స్పెషల్గా పెట్టి తొమ్మిది వేలు, పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు అని పెడతారు. హెచ్చులకి పోకండి, డబ్బులు పాడు చేసుకోకండి. చాలు, మన అవసరానికి తగ్గట్టుగా అంత క్వాలిటీ ఉంటే చాలు. ఎక్స్ట్రా క్వాలిటీ ఉండి కూడా ఉపయోగం ఏమి ఉండదు. కనుక మీరు చీప్ అండ్ బెస్ట్లోనే ఎంజాయ్ చేయండి. డబ్బుల్ని జాగ్రత్తగా పొదుపుగా వాడుకోండి. అవసరానికి అవసరం వచ్చిన వస్తువులు కొనుక్కోండి, మరి విచ్చలవిడిగా అవసరం లేకపోయినా కొనొద్దు. క్వాలిటీ కూడా చూడకుండా కొనొద్దు. అలానే హెవీ క్వాలిటీలు నలభై వేలు, ముప్పై వేలు కూర్చునే చైర్కి పదివేలు లోపే తప్ప పదివేలు పై పెట్టొద్దు. పెట్టారంటే అది చాలా తక్కువ, మూర్ఖులు మూర్ఖులు తెలియని వాళ్ళే పెడతారు, అదే తెచ్చుకుపోయి చూపించుకోవడానికి పెడతారు. కానీ ఇది చాలు, ఇది చాలా సఫిషియంట్ రేట్లో మనకి తగిన రేట్లో ఐదు వేలు, నాలుగు వేలు ఆ రేట్లో మంచి చైర్స్ ఇవి. Da arban company chairs కనుక సబ్స్క్రైబర్సు, మిత్రులు, ఫ్రెండ్స్ మీరు కూడా చక్కగా ఆలోచించి అమెజాన్లో కానీ షాప్ ఆన్లైన్ షాపుల్లో కానీ జాగ్రత్తగా కొనండి. ఆన్లైన్ షాపుల్లో కొనే వస్తువుల్ని కొద్దిగా మీరు అనాలసిస్ చేసి రేట్లు చూసుకొని జాగ్రత్తగా కొనుక్కోండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరెన్నో వీడియోల కోసం మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉంచండి, ఉండండి. మీకు మా వీడియోల ద్వారా మీకు ఉపయోగమైన వీడియోలో పెడతాం, వేస్ట్ వీడియోలు పెట్టం. మీరు కూడా దానివల్ల బెనిఫిట్స్ పొందగలరు. ఓకే ఫ్రెండ్స్, జై హింద్.